నీ బుద్ధి చూపించావు అనంతరం.
కూర్చోండి. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఒక లిమిట్ని మించి ఆపడం కుదరదు. అది
అప్పుడు మీరందరూ ఎందుకయ్యా నాకు?
గవర్నమెంట్ ఉన్నది మీ ఒక్కరి కోసమే కాదు, ప్రజల కోసం నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు ఒకటో రెండో అనుమతించాల్సి వస్తుంది.
రే వేణు, ఏంట్రా ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు?
వాడిచ్చిన ఫిఫ్టీస్ బాగా పనిచేస్తుందండి.
మరి నేనిచ్చిన సీలన్నిటికీ నాకు ఏనా?
మీరు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేయించుకున్నారు. మిగతా వాళ్ళని నాలుగు డబ్బులు చూడనివ్వండి.
ఆర్డరు మార్చవన్నమాట.
మార్చడం కుదరదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. జీవో కూడా పాస్ చేశాం.
నిన్నే మార్చేస్తే, నీ గవర్నమెంట్ను కూలిస్తే, నిన్ను ప్రతిపక్షంలోకి నెట్టేస్తే ఇక నీ గవర్నమెంట్ ఉండదు ఆనందరావు.
ఎంఆర్ఎస్ గారు, శాసనసభలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి, ఎంత ఖర్చైనా సరే.
హాయ్. ఏమండి, జాతకాలు చూసారా? ఎప్పుడు వివాహం?
వివాహమా? ఎవరన్నారు?
ఏంటండి పరిచయం పెంచుకుని నచ్చామని జాతకం తీసుకున్నారు?
జాతకం తీసుకున్నది మా అమ్మ నాన్న. వచ్చారు, పరిచయం పెంచుకున్నారు, మన ఫ్రెండ్స్ అయ్యాం, ఓకే. వివాహం అనేది వేరు.
అండి కంజర ఎంత అండి?
యో, ఇక్కడ కంజరాల అమరాయా.
ఆగండి,
ఏంటండి నెత్తి మీద బండేశారు?
వివాహానికి కొన్ని పొంతనలు చాలా ముఖ్యం. అవి మనకంతగా సరిపోలేదు.
ఏండి అది కాంచీపురం కంచరానే కదండి?
అది కాదు
కాదు, కుంభకోణం కుంజిర.
కుంజరా?
ఏ పొంతన సరిపోలేదు చెప్పండి.
వద్దండి, చెప్తే బాధపడతారు.
I want to see the manager.
Manager.
చెప్పబోతేనే బాధపడతాను, ఏదైనా పర్వాలేదు చెప్పండి.
చేయి చాపండి. అర్థమైందా?
యా, ఇది మగ చెయ్యి, ఇది ఆడ చెయ్యి.
అయ్యో, ఏమైనా సంబంధం ఉందా చెప్పండి.
ఎవరిని పట్టుకు నలుపు అంటున్నావు? యావత్ భారతం భగ్గున మండిపోతుంది. కృష్ణరాయలు నలుపు, కృష్ణుడు నలుపు, కాళికాదేవి నలుపు, టీచర్ రాసే బ్లాక్ బోర్డు నలుపు, ఆ పియానో నలుపు, ద్రాక్ష నలుపు, అంతెందుకు మొత్తం ప్రపంచాన్ని చూసే మనిషికున్న కనుగుడ్డే నలుపు.
అయ్యో
నేను అందుకే ముందు చెప్పనని చెప్పాను.
మన రాష్ట్రంలో రెండు విషయాల గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు. ఒకటి బలుపు, రెండు నలుపు. బహిరంగ క్షమాపణ అడుగుతావా అడగవా? అడుగు.
అయ్యో,
కూల్. చూడండి, మిమ్మల్ని చూస్తే రంగే ప్రధాన కారణం అనిపించట్లేదు, వేరే ఏదో కారణం అయి ఉంటుంది, చెప్పండి.
అదేం కాదండి, ఇదిగో ఇదే కారణం.
షాపులు పగలగొట్టండి రా, బస్సులు కాల్చండి ఈవిడ దిష్టి బొమ్మను తగలబెట్టండి రా.
ఉమా, కస్టమర్స్ పట్టించుకోకుండా ఏం చేస్తున్నావు?
కస్టమర్లు
వదిలేరా. రే మామా, తను చెప్పిన దాంట్లో తప్పే ఉందిరా.
మేడం కంజరా.
హలో మేడం, మీరు తెలుపు నేను నలుపు, అదేగా సమస్య? నేను తెల్లగా మారి చూపిస్తా.
నువ్వు తెల్లగా ఎలా మారుతావు? కావాలంటే తనకి తారు పూసి నల్లగా మారుతావా?
తెల్లగా మారి చూపిద్దాం.
మీకేం కావాలంటారు?
Fair and lovely.
ఓ లారీడు కొనాలి కదరా.
రే మామా, రే మామా, రే మామా, ఏంట్రా ఒళ్ళంతా దురద పుడుతుంది?
అదే నువ్వు తొందరగా తెల్లబడాలని నేనే అందులో కొంచెం బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేశా.
అరే ఏంటమ్మా అలా చిలకరిస్తావు?
కుంకుమ పువ్వు అంత వేయకూడదురా.
చాలు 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 చాలు.
అయ్యయ్యో, మొత్తం తాగేకురా, కడుపులో గిడుపులో తిప్పేస్తుంది.
స్టీల్ బాడీ ఏం కాదు.
ఏమైంది శివాజీ?
ఫోన్ వచ్చింది.
ఏంటి శివాజీ, ఏమైంది?
పిండేసింది.
ఏంటా నడక, వెళ్ళి తొందరగా పనులు కానివ్వండి.
భయపడకడమ్మా, మన యజమానే ఎండలో ఒళ్ళు కందకుండా ఏసీ డ్రెస్ వేసుకున్నారంతే.
దూకు తొందరగా, ఆంటీ వాళ్ళు వచ్చేస్తారు.
అయ్యయ్యో Sivaji,
Sivaji,
అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటి శివాజీ, ఒకే ఒక్కటి సినిమాలో బురదలో దూకిన అర్జున్లా తయారయ్యావు?
ముల్తానా మట్టి, న్యాచురల్ థెరపీ. కడుక్కొచ్చానంటే తస్స చెక్క కమలాసంలా ఉంటా.
ఇప్పుడు అదుర్సు కదా.
ఏం బాలేదు, ఏదో ఫోటో నెగటివ్లా ఉన్నారు.
ఏంటి ఎగతాళా? నల్లగా ఉన్నా ఉన్నారు, కష్టపడి తెల్లగా మారుస్తే బాగలేదంటారేంటి?
మీ దగ్గర నాకు నచ్చిందా నలిపేనండి, ఇదేదో తెచ్చిపెట్టుకున్నట్టుంది.
అమ్మయ్య బ్రతికిపోయావురా, తొందరగా వెళ్ళి ఒంటికి పూసుకున్న తెల్లబెట్టి కడుక్కొచ్చాయి.
మరి ఎందుకండి నల్లగా ఉన్నా ఉన్నారు?
క్షమించండి, నేను చెప్పిన దాన్ని మీరు ఇంత సీరియస్గా తీసుకుంటారని నేను అనుకోలేదు. నేను తిరస్కరించడానికి నిజమైన కారణం నలుపు కాదండి, జాతకం.
చిత్త మృగశీర్ష ధనిష్టలకు వివాహంబు జరిగనేని సత్యము వరుణకు మరణప్రాప్తి, తప్పదు వధువుకు వైధవ్య ప్రాప్తి అని శుకమహర్షి చెప్పారు. అబ్బాయి శివాజీది చిత్త, అమ్మాయి ఉమాదేవిది ధనిష్ట. దీన్ని రజ్జు దోషం అంటారు. పదమూడు పొంతనల్లో ఏ పొంతన ఎలా ఉన్నప్పటికీ రజ్జు పొంతన చాలా ముఖ్యం. ఈ రెండు జాతకాలకు పొంతన కుదరదు. వీరిద్దరి జాతకాల్లోనూ జన్మ లగ్నం నుంచి రెండు ఏడు తొమ్మిది స్థానాల్లో పాపగ్రహాలున్నాయి. భరించలేని ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అమ్మాయి వల్ల అబ్బాయికి గండం ఉంది. కాదు కూడదని మీరు పెళ్లి చేస్తే అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం.
ఏమిటి అంత మాట అన్నారు?
ఇవిగో చూడండి, నాలుక మీద మచ్చలు. నా వాక్కు ఫలిస్తుంది.
మంచి చేయటానికి వచ్చారు. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల మీకే చెడు జరగకూడదని నేను అలా చెప్పాను.
ఇంతేనా? ఇదా సమస్య? అయ్యో, మా జ్యోతిష్కుడు ఏం చెప్పాడు తెలుసా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు రెండు వందల కోట్లీశ్వరునైన నేను వెయ్యి కోట్లీశ్వరుని అవుతానంట.
సెకండ్ ఒపీనియన్ కోసం రాజమండ్రి సిద్ధాంతి గారిని అడిగాం. ఆయన ఏమన్నారో చెప్పనా? ఆల్రెడీ ఈ రెండు జాతకాలకి పెళ్ళైపోయింది, కవల పిల్లలు ఆన్ the way అన్నారు.
ఇందులో ఏది నమ్ముతారు? ఇవన్నీ పట్టించుకుంటే మనం ప్రశాంతంగా బతకలేం. నాకు మీరు నచ్చారు, మీకు మరి మధ్యలో ఇవన్నీ ఎందుకు? చచ్చే రోజు తెలిస్తే మనం బతుకుతున్న రోజు నరకం అవుతుంది. సంతోషమేనండి ముఖ్యం. నన్ను పెళ్లి చేసుకోవటం మీకు సంతోషమేగా? కూల్.
స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యయనామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి గురువారము నాడు శ్రీ రామలింగం గారి ఏకైక పుత్రిక చెలసు ఉమాదేవికి సుభాష్ నగర వాస్తవ్యులు శ్రీ బలరామయ్య గారి ఏకైక పుత్రుడు చిరంజీవి శివాజీకి వివాహం జరుపుటకు పెద్దలు సుముహూర్తం నిశ్చయించడమైనది.
శాసనసభలో పాలకపక్షం మీద ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గిన కారణంగా గవర్నర్ ప్రతిపక్ష నాయకులను ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిందిగా ఆహ్వానించి పది రోజుల్లో మెజారిటీ నిరూపించుకోవాల్సిందిగా గడువు విధించారు. ఈ నేపథ్యంలో అన్ని ప్రభుత్వ శాఖలకి నూతన మంత్రుల చేత గవర్నర్ పదవీ ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు.
ప్రజాబంధు ఆదిశేషు గారు, మన దైవం ఆదిశేషు గారు.
రండి రండి, నేనే తమ దగ్గరికి వచ్చేవాడిని బ్లెస్సింగ్ తీసుకోవడానికి.
మీరు కొత్త మంత్రి,
ఏ కొంచెం
మీకు ఆ మర్యాద నేను ఇచ్చి తీరాలి.
మీరు కింగ్ మేకర్ నేను రుజువు చేసుకున్నారు. కృతజ్ఞుడయ్యా, కృతజ్ఞుణ్ణి.
కృతజ్ఞత మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి.
అయ్యా, తమరు ఆదిశేషులైతే నేను అల్సేషనయ్యా. జీవితాంతం తోకాడిస్తూ పడి ఉంటా.